మనం చూడాలనుకున్నప్పుడు ఏవి కనబడవండి, కానీ మనం వద్దు అనుకున్నప్పుడు మాత్రం ప్రతిసారి కనబడుతుంటాయి. దసరా రోజు ఎంత దేవులో అయినా కనబడదు ఈ పాలపిట్ట. ఈరోజు మార్నింగ్ షెడ్లోకి వచ్చేసరికి మా షెడ్కున్న జాలికి ఇరుకొని ఉన్నది. ఆ తాడు నేనే కట్టాను, కొడుస్తుంది, అందుకే వీడియో తీద్దామని ఆ తాడు కాళ్ళకు మామూలుగా చుట్టాను. చూసారు కదా ఎలా ఉందో ముక్కు ఎర్రగా. ఇది మన రాష్ట్ర పక్షి అనుకుంటా అండి, నాకు అంత ఐడియా లేదు. నా చిన్నప్పుడు చాలా కనబడేటువంటి, కరెంటు తీగలపైన చాలా కనబడేటివి. ఇప్పుడు ఎక్కడ కనబడతలేవు. ఇవి కూడా అంతరించిపోతున్నట్టున్నాయి అన్ని పక్షుల్లాగానే. ఊరవిచ్చుకలు కూడా ఈ మధ్య కనబడతలేవు, ఎక్కడనో ఒక దిగత కనబడుతున్నాయి. అన్నీ మనమే కదా కారణం, మనుషులమే మన స్వార్థాల కోసం వాటిని నాశనం చేస్తున్నాం. ఊర్లలో నాటుకోలే కరువు అయినాయి లేండి, అవే కనబడతలేవు. ఇంక ఈ పక్షులకు వచ్చింది ఏముంది. ఏదో అక్కడో ఇక్కడో ఏదో ఒకటి కనబడుతుంది. సరే ఇప్పుడు దీన్ని వదిలేస్తా చూడండి ఎలా పారిపోతుందో. రైట్, గుడ్ బాయ్, వెళ్ళిపో వెళ్ళిపోవే. సారీ నేనే వదలలే, ఇప్పుడు వదిలే. చూసారా వెళ్ళిపోయింది. అంతే అండి, బాయ్. అలాగే మీకు కూడా ఇంకా బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.